ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది గురించి చెప్పుకుందాం. డెబ్బై ఎనిమిది. ఎంతమంది ఫలనము పదములు త్రుంచిన వారు? మరణము సతతముగా దారుణముగా ఆదనము వద్దు, ఏమీ లేదు. సుపర్ణము గాలిగోపురము ఫలన విఫలన భరణ మంత్రము అయ్యా మాదిగా మాదిగా ఉన్నది. చెంగన్నగారు యున్నారు. సూర్యుడు చంద్రుడు వలదు విడిది అనుకున్నావా? గోపాలన దుర్యోధన చదరముగా అందలము భాగ్యము చుంబనము వీషరము ఏమీ లేదు. సోంపల్లి వారు వచ్చినారు స్వామి. ఇప్పుడు ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. మరణమును దారుణంగా పొందవద్దు, ఆత్మహత్య చేసుకోవద్దు. సతతము అదనముగా మరణం అనేది ఏమీ లేదు. అనగా ఆత్మకు జనన మరణాలు లేవు. ఇట్టి ఉన్నత పదమును పొందినవారు ఎంతమంది ఉన్నారు అని యోచన చేయి. సుపర్ణము గాలిగోపురము ఫలనము విఫలనము భరణము ఇవి అన్నీ మంత్రములే. సూర్యుడు చంద్రుడు వలదు అని అనుకో. ఇలా అనుకుంటే చదరముగా అందలమును ఉన్నతమును పొందుట కుదరదు. గోపాలునకు దుర్యోధనునకు వైరము ఏమీ లేదు. వారికి పరస్పరము స్నేహమే ఉంది. చెంగన్న సోంపల్లి మాదిగా వీరు అందరూ సమానముగా నాకు ఇష్టులే. డెబ్బై తొమ్మిది. నిలుపు బలము బసవారు అందరూ ఒకటిగా కట్టినారు. అయ్యా నిలపండి, అయ్యా నిలపండి, విమానము నిలపండి అయ్యా. పద్దెనిమిది ఏమీ లేదు. ఎక్కడ తిరిగినా మనిషి దొరకలేదు అనుకున్నావు. మనము దిగుదాము, పట్టుకొని దిగుదాము, అందరము అనుకొని దిగవలెను. మరణము మంత్రము ఏమీ లేదు, దిగవలెను, అందరూ ఎక్కవలెను, ఏమీ లేదు. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. మన బుద్ధి బలమును నిలపాలి. అందరికిని నివాసమునకు ఉనికి పట్టు ఒకటిగానే ఉంది. విమానమును అంటే మన దేహమును యోగముతో నిలబడితే అంటే నిలిపితే ఎక్కడ తిరిగినా ఆ మనిషికి జ్ఞాని దొరకడు.
కనుక మనమందరం అనుకొని దేహమును యోగముతో నిలిపితే మరలా ఈ లోకమున దిగవలసిన పని లేదు. ఇంతకు మించి మరణ రహస్యము మరి ఏమీ లేదు. కాబట్టి మనకి మరలా జన్మ రాకూడదు అని అనుకుంటే మనమందరం తప్పకుండా మన మనస్సుని శ్రీ స్వామివారికి అర్పించేద్దాం. మన మనస్సుని శ్రీ స్వామివారి పాదాల దగ్గర ఉంచుదాం. అప్పుడు తప్పకుండా మనకి కావలసిన మార్గం దొరుకుతుంది. ఈ వాక్యాల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు ఎనభై నుండి ఎనభై ఒకటి వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.